ఫ్రెండ్ నమస్తే, అందరు ఎట్లున్నారు? Welcome to our channel live life lifestyle triple nine. ఇక ఈరోజు మంచిగా ఈవినింగ్ స్నాక్స్ కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చిన. ఇక అటుకులతోని మంచిగా ఈ స్నాక్స్ చేసేసుకుందాము. అదే మన తెలంగాణలో స్పెషల్ ఉంటుంది కదా, అటుకులతో చేస్తారు. ఎక్కడైనా పోయినా కూడా ఇది చేసుకొని పోతారు. అదే ఏంటంటే ఇంకా అటుకుల చుడువ, ఓకేనా. మామూలుగా వైన్స్లల్లా ఇక మందు కళ్ళు తాగేటోళ్ళకు జబర్దస్త్ ఉంటాయి ఇక అవి. సో అది ఎట్లా చేసుకోవాలో చూద్దాం మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం మరి, రెడీ. అటుకుల్ని ఇట్లా వేయించుకోవాలి, మంచిగా క్రిస్పీ అవుతాయి అన్నట్టు, కరకర అంటాయి కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది. సో స్టార్ట్ చేసేసినాం ఇంకా ప్రాసెస్, మంచిగా వేయించుకుంటున్నాం అటుకుల్ని. సో చూడండి అన్ని అటుకుల్ని ఇగో ఇట్లా వేయించుకున్నాం మేము, ఓకేనా. ఇగో వేయించుకుంటే ఇంత అయిపోయినాయి ఇవి. ఒక మూడు పావు కిలోలు ఉంటాయి అటుకులు ఇవి. వీటిని వేయించితే ఇగో దీని నిండా అయిపోయినాయి, బేషన్ నిండా అయిపోయింది. సో ఇక నెక్స్ట్ ప్రాసెస్ చూసేస్తాం, ఇక ఎట్లా ఫ్రై చేసుకోవాలి అని, ఓకేనా. మన చూడు ఎట్లా తయారు చేసుకుంటారో చూద్దాం మరి. సో ఇక పుట్నాల పప్పు, ఇక పచ్చిమిర్చి ఇట్లా కోసుకోవాలి ఖచ్చితంగా అండి. పచ్చిమిర్చి ఎంత వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది, ఓకేనా. బుక్క బుక్కకు పచ్చిమిర్చి వస్తే మళ్ళీ ఉంటుంది. పల్లీలు మంచిగా వేయించుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉందనుకుంటే అది కూడా వేసుకోండి, మంచిగా ఉంటుంది, ప్రోటీన్ కదా. మన అటుకుల చుడవ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. శనగపప్పు, ఇగో పుట్నాల పప్పు, పల్లీలు, ఇగో మినపపప్పు, ఇవన్నీ మంచిగా ప్రోటీన్ ఫుడ్ కదా, వేసుకోండి. కొద్దిగా మంచిగా వేసుకోండి, గట్టిగా బాగుంటాయి. తర్వాత ఇగో సాల్ట్ టేస్ట్కి సరిపడా, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఇగో ఎండుమిర్చి, ఓకేనా, పచ్చిమిర్చి, తర్వాత పసుపు, ఇగో కారం పైన కొద్దిగా స్పైసీ ఉండాలి కదా, కొద్దిగా కారం పైన చల్లుకోవడానికి ఇది, ఓకేనా. అంతా అయిపోయినాక ఫైనల్గా చల్లడానికి కారం, ఆయిల్, ఓకేనా. ఇక అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ వేయట్లేదు, ఎందుకంటే అవి వేస్తే మెత్తగా అయిపోతాయి అటుకులు అని చెప్పి ఇక మా అమ్మ వద్దని మొత్తుకుంటుంది, ఇక అందువల్ల మేము అవి చూపించాలి, ఓకేనా. భగవాన్ పెట్టుకున్నాము, ఇక ఆయిల్ వేసేసుకుంటున్నాం భగవాన్లా. ఇప్పుడు వన్ కేజీ అటుకులు అనుకోండి, ఒక నాలుగు గరిటెలు ఉంటుంది కదా, మన కూర గరిటె ఉంటుంది కదా, దాంతో ఒక నాలుగు వేసుకోండి ఆయిల్. సో ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసుకుంటున్నాము, జీలకర్ర, ఆవాలు నెక్స్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో నెక్స్ట్ మంచిగా ఎండుమిర్చి వేసేసుకుందాం. జర పొయ్యిని అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి. కుండి వేడిగా అయింది అనుకోండి, కొద్దిగా తగ్గించుకొని మళ్ళీ చల్లైనప్పుడు కొద్దిగా పెంచుకొని చేయండి, ఎందుకంటే అవి మాడిపోతాయి. ఎండుమిర్చి వేగిపోయినాయి, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం. మంచిగా కలిపేసుకోండి. ఆ పచ్చిమిర్చి మంచిగా వేగాలి ఆయిల్లో. ఫ్రెండ్స్ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయినాయి, అవన్నింటినీ ఆయిల్ నుంచి సపరేట్ చేసేసి ఇప్పుడు పల్లీలు వేసుకుందాం.
మంచిగా అవి నూనెలో కాస్త వేగాలి. పల్లీలు వేసేసుకున్నాం కదా, ఎంబటే శనగపప్పు కూడా వేసేసుకుందాం, ఎందుకంటే అవి కూడా వేగాలి కదా, మంచిగా స్ట్రాంగ్ ఉంటాయి శనగపప్పు కూడా. వేసుకొని జర మంచిగా నూనెలో కలుపుర్రి, ఓకేనా? ఎందుకంటే ఆ నూనెలో వేగాలి కదా, అన్నీ కలి కలగలిపి పెడితేనే మంచిగా ఏగుతాయి. ఇక అట్లా వేసి ఊకున్నామంటే ఏగాయి మళ్ళీ. చూడండి మంచిగా ఏగుతున్నాయి, ఇట్లా ఏగాలి నూనెలో, పచ్చి పచ్చికుంటాయి లేకుంటే మంచిగా ఏగాలి చూడుర్రి. అన్నీ ఎగిలిపోయినాయి. ఇక మా మినపప్పు వేసుకుందాం మనం. ఇవి జర లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే చిన్నటివి కదా అవి, మళ్ళీ మాడిపోతాయి. మంచిగా ఏగిపోయినాయి. నెక్స్ట్ పుట్నాల పప్పు వేసుకుందాం. వేసి మంచిగా కలుపుర్రి. ఇక మంచిగా అన్ని పప్పులు ఏగిపోయినాయి, వాటిని అన్నిటి పక్కకు అనుకొని చెప్పడం మర్చిపోయినా మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు వేసుకోవాలి ఇప్పుడు. అట్లా చూడు సప్పుడు ఎట్లా వస్తుందో, నన్ను మర్చిపోతారా అంటుంది. కావాలనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో అల్లం ఎల్లిగడ్డ వేసుకోవచ్చు, మేము వేయట్లేదు, మా అమ్మ అరుస్తున్నది అందుకే మేము వేయట్లేదు. కావాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు అల్లం ఎల్లిగడ్డ, మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మెత్తగా అయిపోతాయి. సో మేము ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకుంటున్నాం, మన అటుకులకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. ఇవి కొద్దిగా ఇప్పుడు చూసేసుకొని సరిపోకుండా లాస్ట్లో కూడా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు కారం కలిపేటప్పుడు. సో ఉప్పు వేసుకొని ఇక ఇట్లా మంచిగా కలిపేసి ఇక ఎంబటే పసుపు కూడా వేసుకోవాలి, ఓకేనా? పసుపు వేసి ఇక ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. వేసేయి. సో ఫ్రెండ్స్ కొన్ని ఈ టైంలో ధనియాలు వేసుకుందాము, బాగుంటాయి, ఓకేనా? ఇదిగో నూనెలో లైట్గా వేగాలి అవి, మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగానే వేగాలి. ఎందుకంటే మనం అటుకులు వేసి కలిపేలోపు మంచిగా వేగిపోతాయి, అందుకనే కొద్దిగా వేయించుకోండి నూనెలో. మస్తు ఫ్లేవర్ వస్తుంది ధనియాలు, ఆ పంటికి తగులుతుంటాయి మంచిగా తింటున్నప్పుడు, సూపర్ ఉంటుంది, ఓకేనా? మిస్ చేయకండి. అన్నీ ఎగినాయి కదా మనకు, మంచిగా అటుకులు వేయాలి, ఓకేనా? వేసి మంచిగా కలుపుకుందాం. ఇక ఇక అటుకులు వేసుకున్నాం కదా, ఇక ఇట్లా కలుపుకుంటా ఉండాలి, మెల్లగా కలపాలి. మనం అవి వేయించినాం కదా, కడాయిలో వేయించుకున్నాం కదా, ఇరిగిపోతుంటాయి. జర చూసుకొని ఆదరబాదర కాకుండా నిమ్మలంగా కలుపురి. ఇంకో ఇట్లా మంచిగా కలుపుకోరి నిమ్మలంగా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మంచిగా ఇట్లా కలుపుకున్నాం కదా, మొత్తం కలుపుకునే లోపు మళ్ళీ మధ్యలో ఏంటంటే మనకు సరిపడా కారం పొడి వేసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు కలుపుతూ ఉంటాం కదా, ఇక వాటితో పాటు అది మిక్స్ అయిపోతుంది. మళ్ళీ అంతా కలిసినాక మళ్ళీ కలిపినాం అనుకోండి, ఇక అటుకులు అంతా ఇరిగిపోయి ఆగమాగం అవుతాయి. అందుకే మంచిగా ఇప్పుడు కలిపేసుకుంటే జబర్దస్త్ ఉంటుంది. ఇక ముందే మనం అన్నీ వేసుకున్నాం కదా, ఈ పప్పు దినుసులు, ప మన శనగపప్పు, పల్లీలు, మంచిగా పుట్నాలు వేసుకుంటున్నాం. ఇవన్నీ మంచి ప్రోటీన్ ఫుడ్, రిచ్ ఫైబర్ ఉంటుంది. ఆ పొట్టు కూడా తీయలేము మనం పల్లీలకు, సో ఫైబర్ దొరుకుతుంది. ఈవినింగ్ టైంలో తింటే మంచిగా సూపర్ ఉంటుంది. ఇక ఇవి తిని ఇంత చాయ్ తాగితే ఇక జర మంచిగా పొట్ట సంతోషిస్తుంది కదా. సో చూసిరుగా ఫైనల్గా మన అటుకులది చుడువా రెడీ అయిపోయింది. తింటా ఉన్నా, మంచి టేస్ట్ ఉన్నది. సో ఫ్రెండ్స్ ఇంకా అన్నీ రెడీ అయిపోయింది, చూసిరు కదా మంచిగా. ఇగో ఎంత మంచిగా వచ్చేది చూడుర్రి. సింపుల్గా చూసిరు కదా, మంచిగా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా? చేసుకోండి మంచిగా ఈవినింగ్ టైంలో చాయ్ తాగుకుంటే ఇవి తినుర్రి, మంచిగా ఉంటుంది, ఖతర్నాక్ ఫీలింగ్ ఉంటుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు. మరి మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.